ఒకప్పుడు అరణ్యంలో ఒక Simham నివసించేది. అది చాలా దుర్బలంగా ఉండేది, ఎందుకంటే దానికి తినడానికి ఆహారం దొరకలేదు. రోజులు గడుస్తున్నాయి, కాని Simham ఆకలితో నలిగిపోతుండింది. ఒకరోజు ఒక దుప్పి Simham దగ్గరికి వచ్చింది. దుప్పి చాలా తెలివిగా ఉండేది. అది సింహాన్ని చూసి, ఓ రాజా, మీరు ఎందుకు ఇంత నిర్జీవంగా కనిపిస్తున్నారు అని అడిగింది. Simham అనగా, నాకు చాలా కాలంగా ఆహారం దొరకలేదు. నేను ఎంత ప్రయత్నించినా జంతువులు నా దగ్గరికి రావడం లేదు. దుప్పి ఆలోచించి, ఓ రాజా, మీరు జంతువులంతా మీకు భయపడి దూరంగా ఉండటం వల్లే ఇది జరుగుతోంది. నేను మీకు ప్రతిరోజూ ఒక జంతువును తీసుకొస్తాను. దయచేసి అడవిలోని మిగతా జంతువులను హింసించకండి అని చెప్పింది. Simham ఆ ప్రతిపాదనకు ఒప్పుకుంది. దుప్పి ప్రతిరోజూ సింహానికి ఏదైనా ఆహారం అందించేది. కాని ఒకరోజు దుప్పి ఒక పన్నాగం వేసింది. అది Simham దగ్గరకు వెళ్ళి, ఓ రాజా, నేను మీకు తినడానికి జంతువును తీసుకొస్తూ ఉండగా మరొక Simham నా దారిలో వచ్చింది. అది మీ సింహత్వాన్ని ఎగతాళి చేస్తోంది అంది. ఈ మాటలు విన్న Simham కోపంతో ఉరకలు వేసింది. దుప్పి చూపించిన నీటికుంట వద్దకు వెళ్ళింది. నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి మరొక సింహమని భావించి దానిపై దాడి చేసేందుకు నీటిలో దూకింది. కాని అది నీటిలో మునిగిపోయింది. అడవిలోని జంతువులందరూ ఆనందంతో దుప్పికి కృతజ్ఞతలు తెలిపారు. నీతి, తెలివి, సమయస్ఫూర్తితో సమస్యలను పరిష్కరించవచ్చు.